కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో ముప్పై ఏడు మంది బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సాయం అందజేశారు. మొత్తం పదిహేను లక్షల డెబ్బై వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు విలువైన చెక్కులు ప్రత్యక్షంగా బాధితుల చేతులకు అందించారు. మీనాక్షి నాయుడు మాట్లాడుతూ పేద ప్రజలకు సీఎం సహాయ నిధి ఒక వరంలా మారిందని, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారికి ఇది దోహదపడుతుందని చెప్పారు. చెక్కులు అందుకున్న బాధితులు సీఎం చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలిపారు.
ముప్పై ఏడు మందికి పదహైదు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై ఏడు రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందించడం జరిగింది. మొన్న పదిహేడో తారీఖు నలభై ఆరు చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ వారం రోజుల్లోనే మరలా ముప్పై ఏడు మందికి ఇవ్వడం జరిగింది. ఈ రోజుతో మన నియోజకవర్గంలో నా ద్వారా నూట తొంభై మూడు మందికి చెక్కులు అందించడం జరిగింది. మరలా ఈ దసరా పండుగ అయిన తర్వాత మరలా కొన్ని చెక్కులు వస్తాయి. మరి నేను ఎప్పుడూ ఈ చెక్కులు పంపిణీ చేసినప్పుడు కూడా నియోజకవర్గంలో ఉన్న ప్రజానీకం అందరు కూడా మీ ద్వారా తెలియజేయడం ఒకటే, ఎవరైనా కానీ ఏ ఏ ఏ కులానికి సంబంధించిన వాళ్ళు కానీ ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ మీరు ఖర్చు పెట్టుకున్న పేదవాళ్ళకి సీఎం గారు రిలీఫ్ ఫండ్ కింద ఇప్పించే కార్యక్రమం చేస్తున్నాము. మరి నియోజకవర్గంలో ఉన్న ప్రజలు ఎవరైనా కానీ దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైనా వచ్చి నా నా ద్వారా వచ్చి నన్ను సంప్రదించి వాళ్ళు ఖర్చు పెట్టుకున్న రసీదులన్నీ ఇస్తే తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయడానికి నేను సిద్ధంగా ఉంటా. ఆ రకంగా మా నాయకులు గ్రామాల్లో కానీ వార్డులో ఉన్న నాయకులు కానీ ఎవరైనా కానీ తెలిసిన వాళ్ళు ఇటువంటి ఇది ఆసుపత్రి పోయి ఉంటే మీరుగా పర్సనల్గా పోయి వాళ్ళ బిల్లులు అవన్నీ తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ కూడా పాలు పంచుకుంటుంటే మన పార్టీకి కానీ మన ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రి గారికి కానీ మంచి పేరు తీసుకొని రావాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది.